అరవిందో
అరవిందోదర తావకీ గణ మాయామోహిత స్వాంతులై పరమంబైన భవన్మహామైమముల్ బ్రహ్మాదులే కాచన పరు కడు సామానుడనే గ్రహింపగలనా స్వామి స్వామి. దయాభిక్షముల్ వరదానంబుననుగ్రహింపుమిద కృష్ణ ఆపదోధారక.
బ్రాహ్మణోత్తమ, మీ కష్ట సుఖములు నివేదించుకొనండి. ఇట్టి సదవకాశం మరలా ఎన్నటికో.
జగన్మాత, పూర్వ జన్మములోని పాపపుణ్యములు ఈ జన్మలు అనుభవింపవలే కదా. సర్వం విధి విలాసం. ఏ అంతరాయము లేకుండా దైవారాధనలో నా తనువు దాటిపోయిన ధన్యుడని.
చూచిత్వా రుక్మిణి, నిస్సంగుల నిర్మోహత్వము. మిత్రమా, సాందీప గురుదేవుల చెంత మనము చదువుకున్న రోజులు ఎంత మధురమైనవి. ఎరుగుదువే మనము గురు మందిరమున వసించి అతడు తెలుపగ వరుసల్ పరిపరి విధమున వ్యర్థముల విని పరిజ్ఞానమైన నేర్చుటయల్ల.
జగద్గురువగు నీకు వేరే గురుడెవరు కృష్ణ? కృష్ణ
అప్పుడు ఇంటి నుండి ఏదో తెచ్చుకుని ఏదో తెచ్చుకుని రోజు విందు చేసుకుని.
కృష్ణ, చంద్రునకు నూరు పోగను సామ్యముగను అటుకులందెచ్చినాడని వారగింప కొండపై నుండు దేవునకు కొండ ఎంత భద్రి ఉంచి పూజింపగలరే ఎవ్వారలైనా. ఆ ఆ ఆ అమృత భోజనము నీకు అటుకులెట్లు నివేదింపగలని సిగ్గుపడుచుంటిని.
అదేమిటయ్యా? దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన బాయను భక్తికి కొల్చిన జనులప్పించిన నెలమెల్ పరమాన్నముగా నేను ఎంత మధురంగానున్నవోయి రుక్మిణి, కొంచెం చెవి చూడుము. అదేమిటి మిత్రమా, కొద్దిగానే తెచ్చితివి?
స్వామి, ఆరగించిన ఒక గుప్పెడటుకులైనా బ్రాహ్మణుడింక కోటికి పడగలెత్తు, ఇంకా భుక్షింప విశ్వంబునిచ్చి కూడా సాధు రుణ భారము తీర్ప సఖ్యమగునే. ఆ
అయితే సరే, నీ మాట ఎందుకు కదనదును. ఇవి ఇక్కడే భద్రం చేస్తే సత్యభామ సంబరపడుతుంది, బలరాముడు అన్న గారికి పంపించవచ్చు.
సోదరి
ఈ కటకటలో ఆ అటుకులు తినలేను, క్షమించండి. ఇదిగో.
ఇప్పటికే కడుపు నిండిపోయిన సత్య మిత్రమా, తీసుకో. ఇవేమిటి? ఆ జన్మాంతముకు సమారాధనగా నీకు సమకూరును. మరి ఏమి కావాలో ఏమి అడగవు?
సోదరి, ఇవి బ్రాహ్మణ ఆశీర్వాదముతో పరిపూరితమైనవి, నిరాకరింపరాదమ్మా.
నువ్వు బ్రతిమాలలేదనమ్మా.
స్వామి, సాక్షాత్కారం వలన జీవ బ్రహ్మాఖ్యమే సిద్ధించును. ఇంకనూ నాకు కావలసిందేమి? నీ సెలవు బ్రాహ్మణ.
శుభం శుభం.
స్వామి, మహామంత్రి గారితో చెప్పి వారిని వాహనాది సన్నాహముతో పంపెద ప్రభు.
చిత్తం.
సర్వే సర్వత్రాణ ఇవే నా కృతజ్ఞతాభివందనములు.
ఇవే సహస్రనామర్చనలు. లక్ష్మీ.